మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం తిట్టాలి అన్నా, ద్వేషించాలి అన్నా, అసూయపడాలి అన్నా, బూతులు మాట్లాడాలి అన్నా, ఏ స్థాయి వర్గాన్ని అటాక్ చేయాలి అన్నా ఒకే ఒక వ్యక్తి ప్రధానంగా ఫ్రంట్లో కనిపిస్తూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు. బహుశా తనను తిట్టే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు, తన మీద దుష్ప్రచారం చేసే వాళ్ళు ఎవరికైనా కూడా అరే జగన్ మీద మనకి ఆ హక్కు, బర్త్ రైట్ ఉంది, మన జన్మ హక్కు అది, ఈ దేశ రాజ్యాంగం జగన్ తిట్టేకి అలో చేసింది, ఈ దేశ చట్టం, ఈ దేశ ప్రజాస్వామ్యం కేవలం జగన్ తిట్టడం కోసం మాత్రమే. అందులో పదో వంతు వేరే వాళ్ళన్నా కూడా అసలు తట్టుకోలేరు, మళ్ళీ దాని పర్యవసానాలు మరో రకంగా ఉంటాయి. కేవలం జగన్ను మాత్రమే ఎన్నైనా అనొచ్చు. మీరు ఎప్పుడైనా చూడండి, ఏ విషయంలో అయినా కూడా చూడండి. బేసిక్గా ఎవరిని అబ్యూస్ చేయమని చెప్పి చెప్పము, ఎవరిని కూడా ద్వేషించమని చెప్పము. కానీ ఇక్కడ కాంటెక్స్ట్ మాత్రం పత్రికల ముసుగులైనా టీవీ ఛానళ్ళ ముసుగులైనా జగన్నే ద్వేషించాలి, జగన్నే తిట్టాలి. ఏ స్థాయి వరకు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనకు వెళ్ళి వెళ్ళడానికి కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చుకుంటూ తిరిగి వచ్చిన తర్వాత మా ముందు హాజరవ్వాలి అని చెప్పింది. సరే, న్యాయస్థానం చెప్పింది. జగన్ గారు వెళ్ళొచ్చారు. ఈ నెల పద్నాలుగవ తేదీలోపు ఆయన న్యాయస్థానం ముందు హాజరవ్వాలి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిటిషన్ వేశారు. ఏమని? నేను కా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవుతాను, లేకుంటే నా తరపున ఒక న్యాయవాది మీ ముందు హాజరవుతారు, నా మీద నమోదైన కేసులకు సంబంధించి నన్ను వ్యక్తిగతంగా హాజరవ్వమని చెప్పి మీరు ఆదేశాలు ఇచ్చినప్పుడు హైకోర్టు వాటిని సవరించి వ్యక్తిగతంగా అవసరం లేదు, తన తరపు న్యాయవాది హాజరవ్వచ్చు అని చెప్పారు. ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకొని మీరు ఒక నిర్ణయం తీసుకోండి, కాదు కూడదు అంటే నేను వస్తాను అని చెప్పి అన్నారు. అంతేనా? ఏ కోర్టు అయితే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా రండి అన్నారో అదే కోర్టులోనే ఆయన ఒక మెమో దాఖలు చేసి కొన్ని ఆప్షన్స్ అడిగారు. అదేమన్నా భూత చట్ట ప్రకారం అది ఆయనకున్నటువంటి హక్కు కదా, రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు కదా ఆయనకు. దాని మీద డిబేట్లా, దాని మీద గంటల గంటల డిస్కషన్సా? జగన్ కోర్టుకు రావాలంటే నొప్పేంటో, ఈయనకేమో పిటిషన్లు అంట, ఈయన రాడంట, లండన్కు పోయే టైం ఉంది కానీ కోర్టుకు పోయే టైం లేదంట, కోర్టు అనుమతిస్తేనే పోయినావు కదా, నీవు ఏంది ఏమో నీకేమైనా భద్రతాపరమైన కారణాలంట, నిన్ను ఎవరన్నా ఏమైనా చేయాలన్న వాళ్ళు లండన్లోనే చేసేవాళ్ళు కదా చేయాలనుకుంటే, ఇవే మాటలు అన్నారండి బాబు లిటరలీ. ఎందుకు ఆ వారంతా పులకలైన దాంట్లో డిబేట్ పెట్టి ఒక ఆయన ఉంటాడు కదా, ఆయన ఇదే మాట అన్నారు. లండన్లో నిన్ను ఏమన్నా చేయాలంటే లండన్లోనే చేసి చేయరా, ఇక్కడే చేయాలా? అదే అదే ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళని అంత అంత మాట అని చూడండి, అంత మాట అని చూడండి, ఎన్ని కేసులో ఏందో ఇంక ఇంక అవి దారుణంగా ఉంటాయి. ఆ జగన్ ఏమన్నా చేయాలంటే లండన్లో చేసేవాళ్ళు కదా, ఇక్కడే ఏమన్నా చేయాలి చేస్తారా? ఏమో నీకు పెద్ద భద్రత ఏంది, ఏదో కొందరు పోలీసులు ఉంటారు, వాళ్ళు ఎటు ఏడునో ఉంటారు కదా, దానికి భద్రతాపరమైన కారణాలు ఏంది, ఏమో అంత నొప్పి ఏంది కోర్టుకు రావడానికి, మళ్ళీ పిటిషన్ వేశారంట.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అంతర్జాతీయ న్యాయస్థానంలో పిటిషన్ వేశారా? నన్ను వీళ్ళు రమ్మంటున్నారు, నేను రాను, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవుతానని. ఏ కోర్టు రమ్మనిందో అదే కోర్టుని అడుగుతూ ఉన్నారు. అదే ఆయనకున్నటువంటి హక్కు ఉపయోగించుకుంటున్నారు. ఆయనకున్నటువంటి హక్కు ఉపయోగించుకోవడం కూడా ఇంత పెద్ద బూత్ అయిపోయిందా? అంత పెద్ద అన్యాయం అయిపోయిందా? దాని మీద ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలా? ఎవరు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవ్వరా? ఎవరు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవ్వరా? ఎవరు నా తరపున ఒక న్యాయవాది వస్తారని చెప్పి చెప్పరా? కోర్టు డిసైడ్ చేస్తుంది కదా, పోనీయండి, రమ్మంటే వస్తా అన్నారు, లేదు వేరే అవకాశాలు ఉన్నాయేమో పరిశీలించమన్నాడు. ఎన్నెన్ని మాటలు అంటున్నారా నిజంగా, ఏ మాటకా మాట. కానీ జగన్మోహన్ ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న ఈ వ్యతిరేకులు ద్వేషిస్తులందరూ పాపం ఆయన మీద కాలం నెట్టుకొని వచ్చేసారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పాపం ఆయన మీద వీళ్ళు ఒక ఆక్సిజన్ పీల్చుకొని నెట్టుకొని వచ్చేస్తూ ఉన్నారు. కేవలం ఒక వ్యక్తినో రెండు అక్షరాల వాళ్ళకు ఉన్నటువంటి ఒక ఏమంటారు రెండు అక్షరాలు ఒక బ్రాండ్ లాంటి ఆ పేరును దీన్ని వేసి ద్వేషించి వ్యతిరేకించుకుంటూ వచ్చేసి వచ్చేసి కాలాన్ని మాత్రం భలే నెట్టుకొస్తున్నారే ఏ మాటకా మాట. ప్రతి చిన్న విషయాన్ని కూడా హక్కుగా వచ్చే విషయాన్ని కూడా ఆయనకున్నటువంటి ఆ రాజ్యాంగబద్ధమైన హక్కును ఆయన వాడుకున్నా కూడా భూతేనా? అది కూడా తప్పేనా? వామ్మో, ఏంది మాస్టారు?